Hello guys, welcome back to Itlumeepriyaa channel guys. ఎవరైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe guys. And already ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తుంటే thank you for tuning in to my channel. Without any further delay, let's get into the video. ఈ వీడియోలో ఇంట్లోనే సల్లమిర్చి ఎలా పెట్టుకోవాలో చూద్దాం గైస్. ఫస్ట్ అయితే 1 కేజీ మిరపకాయలు పచ్చిమిర్చి తీసుకోవాలి. నీట్గా తాజాగా ఉండేవి చూసుకోండి గైస్. ప్రాసెస్ అంతా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. సో అలా అయితేనే మీకు అర్థమవుతుంది పక్క కొలతలతో. చూడండి, ఇలా సన్నగా ఉండాలి మిర్చి అయితే. మేమైతే 1 కేజీ మిర్చీస్కి పెట్టుకుంటున్నాము, మీరు కూడా అదే ఫాలో అవ్వండి. చూడండి గైస్ ఎంత మంచిగా ఉన్నాయో. సో ఫస్ట్ దీనికి ప్రాసెస్లో మనము మిర్చీస్ని మధ్యలో ఇలా చీల్చుకోవాలి. మిడిల్లో చూస్తున్నారు కదా, ఇలా అన్ని మిర్చీస్ని చిన్న చిన్నగా మధ్యలో కట్ చేసుకుంటూ చేసుకోవాలి. మేమైతే ఎప్పుడు సల్లమిర్చి ఇంట్లోనే చేసుకుంటాం గైస్, ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్లో చాలా ఎక్కువ క్వాంటిటీ వస్తుంది మనకి. సో ఇలా డీమార్ట్లో అలా ఇలా దొరుకుతాయి, బట్ చాలా ప్రైస్ ఎక్కువ ఉంటాయి అండ్ ఏదైనా కల్తీ ఉంటుంది కాబట్టి సో ఇంట్లో చేసుకుంటే బెస్ట్ కదా అనేసి మేము ఇలానే చేసుకుంటాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో మిర్చి అయితే అన్ని ఘాట్లు పెట్టుకున్నాము ఇలా. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే దీనికి సాల్ట్ ఎంత వేయాలో చూసుకుందాం గైస్. నెక్స్ట్ 1 కేజీ మిర్చిలకి పావు కేజీ సాల్ట్ అయితే పడుతుంది గైస్. సో ఒకవేళ మీకు తక్కువ ఎక్కువ కావాలి అని అనుకుంటే మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం టేస్ట్ చేసి మీ టేస్ట్ బడ్స్కి సరిపోయేంత వేసుకోండి సాల్ట్ కూడా. నెక్స్ట్ అయితే కర్డ్ తీసుకున్నాము మేము. ఇంట్లోనే కర్డ్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాం మేమైతే. కర్డ్ ఎంత పుల్లగా ఉంటే అంత మిర్చిలు అంత బాగా వస్తాయి. సో చూడండి, ఇట్లా కన్సిస్టెన్సీ అనేది కొంచెం వాటరీ వాటరీ ఉంటేనే బాగుంటుంది. సో మనం ఆల్రెడీ ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చిలను అయితే అందులో వేసుకోవాలి. ఇంకా తర్వాత చాలా వాటర్ కూడా పడతాయి. ఆ మిర్చీస్ అన్నీ మునగాలన్నమాట అందులో. చూస్తున్నారా గైస్, ఇక్కడ మేము పెరుగు బకెట్లోనే వేసేసుకుంటున్నాము. అండ్ తర్వాత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ మేము ఆల్రెడీ ఇంకా కొంచెం కర్డ్ ఉంటే అందులో పోసేస్తున్నాము. సో మిర్చీస్ అన్నీ మునగాలన్నమాట మంచిగా నీట్గా. సో ఒకసారి గరిటెతో మంచిగా ప్రెస్ చేసుకోండి, మిర్చీస్ అన్నీ లోపలికి సింక్ అయ్యే వరకు. ఇట్లా హ్యాండ్తో కలుపుకుంటే బెస్ట్, ఇంకా చాలా అన్నిటికీ పడతాయి అన్నమాట సాల్ట్ అండ్ కర్డ్ అనేది. చూడండి గాయస్, ఇలా కలుపుకోవాలి. సో ఇది ఎంత మంచిగా ఎండలో ఆరబెడితే అంత మంచిగా వస్తాయన్నమాట మిర్చీస్. ఒక 1 డే తర్వాత చూస్తే ఇట్లా టెక్స్చర్ అనేది ఇలా వచ్చాయి మిర్చీస్. సో ఇంకొంచెం సేపు ఆ కర్డ్ అంతా అబ్జర్వ్ అయ్యిన తర్వాత డైలీ మిక్స్ చేస్తూ ఉండాలి. కొద్దిసేపు కొన్ని డేస్ అలానే పక్కకు పెట్టేసేయండి, మాటి మాటికే తిప్పొద్దు అలా. సో ఓ 1-2 డేస్కి అలా చూస్తూ ఉండండి, కొంచెం మనకి తెలుస్తుంది కదా ఆ టెక్స్చర్ అనేది. సో అప్పుడు మనము ఎండలో ఆరబెట్టేసుకోవాలి. కర్డ్ అంతా పోవాలన్నమాట, అందులో ఉన్న కర్డ్ అంతా. నెక్స్ట్ ఇక్కడ ఒక సంచి లాంటిది అలా తీసుకొని ఒక్కొక్క మిర్చిని ఇట్లా దూరం దూరంగా పెట్టేసుకొని ఆరబెట్టుకోవాలి ఎండలో. నెక్స్ట్ కొంచెం డ్రై అవుతాయి అన్నమాట అవి. ఆ డ్రై అయిన తర్వాత మనము నూనెలో ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుంటే ఇలా SallaMirchi అనేవి ప్రిపేర్ అవుతాయి గైస్. ఈ మిర్చీస్ని మనము దేంట్లోకైనా నంచుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా ఉప్పు ఉప్పుగా సాల్టీ సాల్టీగా చాలా బాగుంటాయి. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇవి ఎంత మంచిగా గోలితే అంత బాగా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి. బ్లాక్ అవుతున్నాయని ముందే తీసేస్తే అవి ఫ్రై కావండి. సో ఇవి ఎంత బ్లాక్గా ఉంటే అంత బెస్ట్ అన్నమాట. చూడండి, మేమైతే ఇంకా కాసేపు ఉంచుదాం అనుకుంటున్నాము, అలా అయితేనే మంచిగా టేస్ట్గా వస్తాయన్నమాట. సో నీట్గా ఫ్రై చేసుకోండి. బ్లాక్ అవుతున్నాయని మాత్రం తీయొద్దు మీరు, అన్నీ ఫ్రై అయ్యాకనే తీయండి. చాలా అయితేనే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి guys. It will work out అన్నమాట. చూడండి, ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా డేస్ ఉంటాయి guys. Okay, bye guys. Bell icon మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching video guys. మీరు ఎలాంటి వీడియోస్ నా నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో please do comment in the comment section.